అందరికీ క్రీస్తునామమున వందనాలండి. మీకు ఒక నిజాన్ని తెలియజేపరుస్తాను. అదేంటంటే, క్రీస్తులోనికి క్రీస్తుని నమ్ముతూ, దేవుణ్ణి నమ్ముతూ క్రీస్తులోనికి వచ్చిన వారంతా కూడా ఎందుకు వస్తున్నారన్న విషయాన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డారు, పరిశుద్ధుల సమూహంలో ఉండడానికి ఉన్నారు. అందుకే మీరు వచ్చిన తర్వాత పరిశుద్ధమైన జీవితం గడపాలి. నిజానికి క్రీస్తులోనికి వచ్చిన తర్వాత కూడా మీరు పాపం చేసి లేకపోతే చేయకూడని పనులు చేస్తే కనుక మీరు క్రీస్తులోనికి వచ్చినట్టు కాదు, అది తప్పు. ఏది ఏది నిజమంటే మీరు పరిశుద్ధులుగా మరణ పర్యంతం వరకు కూడా ఉండడం. ఒకవేళ ఎవరైనా మీకు ఇలా కాకుండా మీరు తప్పు చేస్తే దేవుడు క్షమిస్తాడని ఒకవేళ ఎవరైనా చెప్పారంటే కనుక అది అబద్ధం. బైబిల్ ఎప్పటికీ అలా చెప్పదు. కాబట్టి దయచేసి అందరూ పరిశుద్ధులుగా ఉండటకు ప్రయత్నం చేయండి. సమాజాన్ని మంచి వైపు నడిపించండి. Thank you.